ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రేపు జరగబోయే పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున వినుకొండ జనసేన నాగసేను గారి ఆధ్వర్యంలో ఈ రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు మరి ఆపద్బంధు బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా ఈ రోజున నాగసేను గారు అదేవిధంగా వారి మిత్ర బృందం అందరూ కూడా జన సైనికులందరూ కూడా ఈరోజున ప్రమాణంగా ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా నేను మీ అందరం కూడా మనవి చేసేది ఒకటి యువకులందరూ కూడా ఈ రోజున స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్గిజయం చేసేదానికి ఈరోజు ముందుకొస్తున్నారు అందులో భాగంగా ఎంతోమంది పేదలకు అవసరమైనటువంటి రక్తదానాన్ని ఇవ్వటం అనేది చాలా హర్చించదగ పరిణామం ఈ రాష్ట్రంలో అసలు ఈ రక్తదాన శిబిరాన్ని దీని ఆవశ్యకతని మన మెగాస్టార్ చిరంజీవి గారు చేపట్టారు వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున అన్ని పార్టీల వారు అన్ని ఫ్యాన్స్ కూడా రోజున ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ రక్తదాన శిబిరంతో పాటు మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా అదేవిధంగా పేదలకు సంబంధించి అనేక కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి వీరికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో వారి ఇరువురు కూడా కలిసి ఇరువురు అన్నదమ్ములాగా బ్రహ్మాండంగా ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవుద్ది తప్పనిసరిగా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని తెలియజేస్తూ నిర్దేశకుడు చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి ఇరువురు కలిసిమెలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మన శాసనసభ్యులు గౌరవనీయులు ఆంజనేయులు గారు ఆదేశాల మేరకు ఈ రోజున వారు కూడా కొంత మరి అనారోగ్యకాలంలో రాలేకపోయారు వారి మార్గదర్శకంలో ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇక్కడ మన జనసేన సైనికులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జన సైనికులు సైనికులందరూ కూడా పేరు పేరునపూర్వకం అనేటువంటి అభినందనలు తెలియజేస్తూ మిత్రుడు నాగసీను ఎన్నికల ముందు నుంచి వస్తున్న ఎన్నికల సందర్భంలో కూడా తనే అభ్యర్థిలాగా ఎంతో కష్టపడి పనిచేసి మంచి మెజారిటీ తీసుకొచ్చేదానికి ఈ రోజున ఈ నియోజకవర్గంలో పాటుపడినటువంటి మన నాగసీని నాయకత్వాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాగసీనుని భవిష్యత్తులో మంచి మరి పదవిని కూడా ఇవ్వాలని నేను తప్పనిసరిగా మరి అటు ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా అందరూ కలసిమెలిసి ఉండి ఇటు టీడీపీ జనసేన కలిసి ఈ నియోజకవర్గాన్ని జీవి ఆంజనేయులు గారు శ్రీకృష్ణదేవరాయలు గారు అదేవిధంగా నాగసిని నాయకత్వంలో మనం ముందుకు తీసుకెళ్ళాలని సందర్భంగా తెలియజేస్తాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తెలుగుదేశం మిత్రులకి అదేవిధంగా జనసైనికులకి వైద్య సిబ్బంది కూడా సుప్రెండ్ గారికి వీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు చేస్తారు